ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర విపత్తు నిర్వహణ దళంను ప్రారంభించారు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా హోంశాఖ వేడుకలను నిర్వహించింది. ఈ క్రమంలో అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో దాదాపు రెండు వేల మంది సిబ్బందితో ఎస్డీఆర్ఎఫ్ను ఏర్పాటు చేశారు. రాష్ట్ర విపత్తు దళానికి చెందిన బోట్స్ను కూడా సీఎం ప్రారంభించారు. భారీ అగ్ని ప్రమాదాలు, భూకంపం, వరదల వంటి విపత్తులు సంభవించినప్పుడు ఈ దళం అత్యవసర సహాయక చర్యలు చేపట్టనుంది. అగ్నిమాపక కేంద్రాలు ఇక నుంచి ఎస్డీఆర్ఎఫ్ స్టేషన్లుగా రూపాంతరం చెందనున్నాయి. తెలుగు రాష్ట్రాల మధ్య మంచి అనుబంధం ఉండాలని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆకాంక్షించారు. కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనం తర్వాత మాట్లాడిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చి ఏడాది పూర్తయిందని తెలిపారు. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చుతున్నామన్నారు.
రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు చల్లగా ఉండే విధంగా ఎప్పుడు ఈ రెండు రాష్ట్రాల బంధం కూడా బాండింగ్ మంచిగా ఉండే విధంగా ఆ భగవంతుడు దీవించాలని ప్రత్యేకంగా ఈ స్వామివారికి దర్శనం కోసం ఇక్కడికి వస్తుంటారు. వారి కోరికలను కూడా తీర్చాలని మనస్ఫూర్తిగా కోరటం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నాయకులను, కార్యకర్తలను ఎక్కడికక్కడ అరెస్టులు, నిర్బంధాలు చేయడంపై మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయ్యారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించేందుకు వెళ్లనివ్వకుండా ఈ నిర్బంధాలు ఎందుకని ప్రశ్నించారు.
కార్యకర్తల్ని, నాయకులను అరెస్ట్ చేశారో వాళ్ళందరినీ వెంటనే విడుదల చేయాలని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కౌశిక్ రెడ్డి గారిని కూడా అన్ని కూడా బెయిలబుల్ సెక్షన్స్ ఉన్నాయి కనుక పోలీస్ స్టేషన్ లోనే బెయిల్ ఇచ్చి బేషరతుగా కౌశిక్ రెడ్డి గారిని విడుదల చేయాలని కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. పోలీసులు కూడా చట్టానికి లోబడి పనిచేయాలి తప్ప రేవంత్ రెడ్డి ఇచ్చే మాటలకు కాదు, మీరు రాజ్యాంగానికి చట్టానికి లోబడి పనిచేయాలని చెప్పి పోలీస్ అధికారులందరినీ కూడా మేము కోరుకుంటా ఉన్నాం. కార్యక్రమం తప్పకుండా కౌశిక్ రెడ్డి గారిని విడుదల చేసుకునేదాకా బీఆర్ఎస్ పార్టీ నిద్రపోదు. కౌశిక్ రెడ్డి గారికి అండదండగా ఉంటుంది. టెర్రరిస్టులు తీసుకుపోయినట్టు ఒక ప్రజాప్రతినిధిని, ఒక ఎమ్మెల్యేను అర్ధరాత్రి తీసుకుపోవాల్సిన అవసరం ఏంది? నువ్వు కోర్టుకే తీసుకుపోవచ్చు కదా. నాంపల్లిలో ఉదయం పది నుంచి నీకు సాయంత్రం ఐదు దాకా కోర్టు ఫంక్షనింగ్ ఉంది కదా, కోర్టుకు తీసుకుపోకుండా ఎందుకు పోలీస్ స్టేషన్ లో పెట్టుకున్నావు? అంటే నీకు ఏ సెక్షన్లు పెట్టాలో ఇంకా రేవంత్ రెడ్డి చెప్పలేదా? గాంధీ భవన్ కే మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇంకా రాలేదా? ఈ రాత్రి పూట దొంగ సెక్షన్లు ఇంటిని మార్చడానికి కుట్రలు చేస్తున్నారా? ఏంది ఎఫ్ఐఆర్లు మారుస్తారా మీరు? ఇది ఎక్కడి న్యాయం అని మేము అడుగుతా ఉన్నాం. పన్నెండు గంటల టైం సరిపోదా?
మీరు వారిని మెజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేయడానికి పన్నెండు గంటల సమయం మీకు సరిపోవడం లేదా అని అడుగుతా ఉన్నా.
కేపీహెచ్బీ my health హాస్పిటల్లో క్యాథలాబ్ సర్వీసులను ఎమ్మెల్సీ నవీన్ కుమార్తో కలిసి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ప్రారంభించారు. అనంతరం కార్డియాలజీ విభాగాన్ని, క్యాథలాబ్ పరికరాలను పరిశీలించారు. గత నాలుగు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తూ అందరికీ అందుబాటులో ఉండే విధంగా గుండెకు సంబంధించిన పరికరాలను అమర్చుకోవడం సంతోషకరమని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు. అదేవిధంగా పెద్ద మనసు చేసుకుని ఆసుపత్రులు, నిరుపేద కాలనీలు ఎంచుకొని ఉచిత శిబిరాలు ఏర్పాటు చేసి వైద్యం అందించాలని ఎమ్మెల్యే సూచించారు. పేదవారికి అందుబాటులో ఉండే విధంగా సౌకర్యాలు కల్పిస్తామని సీఈఓ కృష్ణ చైతన్య తెలిపారు.
రోజు my health hospital Kukatpally K P H B road number one లో cath lab and cardiac I C U inaugurate చేయడం ఆ, జరిగింది. ఆ, ఈ సందర్భంగా ఆ, ఆ, ప్రారంభానికి చేసిన మాధవరం కృష్ణ, మన కూకట్పల్లి ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ నవీన్ గారు అండ్ కార్పొరేటర్ సత్యనారాయణ గారు, వీళ్ళు వచ్చి ఓపెన్ చేయడానికి ఆధ్వర్యం జరిగింది. మా క్యాత్ ల్యాబ్ దానికి ఇనాగ్రేషన్ కి సంబంధించి సంబంధించి క్యాత్ ల్యాబ్ అంటే మన కార్డియాక్ అండ్
హాస్పిటల్స్ ద్వారా ఇన్సూరెన్స్ కూడా ఉందని చెప్తాను డాక్టర్స్. ఇంకా ఇంక్రిమెంట్ కావాలని చెప్తే కూడా మళ్ళా కొన్ని కొత్తవి తీసుకొచ్చడం జరిగింది కూడా. ఇది ఎప్పుడు కూడా ఎక్కడ జరిగి నిరుపేదలను ఆదుకునే విధంగా, ఎందుకంటే ఈ రోజున పెద్ద పెద్ద హాస్పిటళ్లకు వెళ్ళాలంటే కోట్ల రూపాయలు కావాల్సి వస్తుంది, ప్రజలకు ఇబ్బంది జరుగుతూ ఉంది. ఇటువంటి హాస్పిటల్స్ రావడం, చిన్న చిన్న హాస్పిటల్ రావడం, డాక్టర్ కూడా మంచి సేవ చేయడం, నాకు తెలిసి మటు ఫోర్ ఇయర్స్ నుంచి కూడా నిరుపేదలను ఆదుకోవడం, చాలా మంది ప్రాణాలను కూడా కాపాడేటువంటి సందర్భాలు కూడా ఈ హాస్పిటల్ చూసాం. ఎందుకంటే ఇక్కడ హాస్పిటల్.
కొరనరీ అంటే హార్ట్ కి సంబంధించి అండ్ పెరిఫెరల్ పెరిఫెరల్ లో రక్తనాళాల్లో బ్లాక్లకి సంబంధించిన స్టెంట్ సర్జరీస్ లాంటివి చేయడానికి ఒక అడ్వాన్స్డ్ క్యాత్ ల్యాబ్ అనేది అవైలబుల్ ఉంది. సో కూకట్పల్లిలో ఇంత అడ్వాన్స్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న క్యాత్ ల్యాబ్ ఉన్న ఫస్ట్ హాస్పిటల్ ఇది. సో అన్ని twenty four by seven cardiac emergencies ఇక్కడ చేయబడతాయి. ఆ, అన్ని రకాల కార్డియాక్ ఫెసిలిటీస్, ఐసీయూ.
చేయడానికి లేటెస్ట్ అండ్ అడ్వాన్స్ టెక్నాలజీ తీసుకున్న మిషన్ ఇది. సో అన్ని వన్ డేలో, సింగిల్ డేలో మనం వితౌట్ స్మాల్ ఇన్సిషన్ అండ్ చిన్న సర్జరీ, అంటే పెద్ద సర్జరీస్ అన్ని అవాయిడ్ చేయొచ్చు. చిన్న ఇన్సిషన్ తోని ఒక గైడ్ వైర్ అట్లా పాస్ చేసి ఇంటర్వెన్షన్ స్టెంట్స్ డిప్లాయ్ చేయడం.
బూటకపు హామీలతో తెలంగాణ యువతను కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మోసం చేశారని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత విమర్శించారు. యువతకు ఇచ్చిన హామీలు ఏమయ్యాయని ప్రశ్నించారు. హామీలు ఏమయ్యాయని కాంగ్రెస్ పార్టీ నాయకులను గట్టిగా ప్రశ్నించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. బూటకపు హామీలతో తెలంగాణ యువతను కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మోసం చేశారని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత విమర్శించారు. యువతకు ఇచ్చిన హామీలు ఏమయ్యాయని ప్రశ్నించారు. హామీలు ఏమయ్యాయని కాంగ్రెస్ పార్టీ నాయకులను గట్టిగా ప్రశ్నించాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
ఆరు గ్యారంటీల పేరుతో అరవై ఆరు మోసాలతో తెలంగాణ ప్రజలను రేవంత్ రెడ్డి ప్రభుత్వం మోసం చేస్తుందని చేవెళ్ల బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. సరూర్ నగర్ స్టేడియంలో నిర్వహించనున్న బీజేపీ పార్టీ సభాస్థలి పనులను ఆయన పరిశీలించారు. ముఖ్య అతిథులుగా బీజేపీ జాతీయ అధ్యక్షులు, కేంద్ర మంత్రి జేపీ నడ్డా రానున్నారని ఎంపీ తెలిపారు. పాత ప్రభుత్వంపై నమ్మకం పోవడానికి నాలుగైదు సంవత్సరాలు పడితే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వంపై ఒక ఏడాదిలోనే నమ్మకం ప్రజల వద్ద కోల్పోయిందని ఎద్దేవా చేశారు. సభ ముఖ్య ఉద్దేశం మోసాలకు పాల్పడుతున్న గ్యారంటీల పేరుతో ప్రజలకు వివరించే కార్యక్రమమే ఈ సభ ముఖ్య ఉద్దేశమని అన్నారు.
పాతదైతే తెలంగాణ నాశనం చేసిపోయిండు, కానీ కొత్త ప్రభుత్వం వస్తే కనీసం వాళ్ళ జీవితాలు బాగైతాయి, రైతులైనా విద్యార్థులైనా ఆశ ఉండే. కానీ ఆ ఆశను ఇంకా పెంచిండ్రు, మేనిఫెస్టో పెట్టిండ్రు, ఆరు గ్యారంటీలను పెట్టిండ్రు. వాళ్ళ ప్రజల ఆశ ఇంకా పెరిగింది. ఏడాదాయే అని సంబురాలు చేసుకున్నారు, ఏడాది పాలించడం తెలంగాణని. కానీ చెప్పిన ఆరు గ్యారంటీలు ఏమని ఈరోజు రైతాంగమైన నిరుద్యోగులైనా ఎవ్వరు చూసినా కూడా వాళ్లకు ఈ కేంద్ర ప్రభుత్వం కనీసం పాత ప్రభుత్వం మీద నమ్మకం పోతందుకు ఓ నాలుగైదు ఏండ్లు పట్టింది. కానీ ఒక్క ఏడాదినే ఈ ప్రభుత్వం మీద ప్రజలకు రైతాంగానికి పోయింది. ఏమైనాయి రైతు బంధులు, రైతు భరోసా ఏమైంది, రుణమాఫీలు ఏమైనాయి, తర్వాత మహిళలకు మహాలక్ష్మి స్కీమ్ అన్నారు రెండు వేల ఐదు వందలు ఏమైంది, నిరుద్యోగులకు నాలుగు వేలు ఏమైంది, రెండు వందల యూనిట్ ఏమైంది, ఆఖరికి ఆ మహిళలకు ఆ బస్ టికెట్ ఫ్రీ ఇస్తా అన్నారు కదా. అరే బస్ టికెట్ ఫ్రీ ఇస్తే బస్సులు ఉండాలి కదా. ఎన్నో ఊర్లకు బస్ స్టాండ్ ఉన్నది కానీ బస్సులు వస్తలేవు. వాళ్ళకి ఇస్తే ఫ్రీ టికెట్ ఇస్తే ఏమైనా చేవలకు పోయి ఊరు నుంచి చేవలకు నడుచుకుంటా పోయి అక్కడి నుంచి బస్ ఎక్కాలా? ఉన్న బస్సులు కూడా నాలుగు ట్రిప్లు వేస్తే బస్సు ఇప్పుడు రెండు ట్రిప్లు వేస్తుంది, ఒక ట్రిప్ వేస్తుంది.
ఓల్డ్ నేరేడ్మెట్ యాదవ బస్తీ సెయింట్ థామస్ స్కూల్ వద్ద దాదాపు నాలుగు లక్షల రూపాయల వ్యయంతో అండర్ గ్రౌండ్ పనులను కార్పొరేటర్ శ్రవణ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా పనులు జరిగేటప్పుడు కొంత ఇబ్బంది పడినా అందరూ సహకరిస్తేనే అభివృద్ధి జరుగుతుందని కార్పొరేటర్ అన్నారు. పనులలో నాణ్యత పాటించాలని అధికారులకు సూచించారు. త్వరలోనే ఈ రోడ్డులో సీసీ రోడ్డు కూడా వేస్తామని చెప్పారు.
బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, నాయకులను హైదరాబాద్లో పోలీసులు గృహ నిర్బంధం చేస్తున్నారు. ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులను అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారని ప్రభుత్వ వైఖరికి నిరసనగా బీఆర్ఎస్ నాయకులు నిరసనకు పిలుపునిచ్చారు. ఎన్టీఆర్ మార్గులో ఉన్న నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన చేస్తామని ప్రకటించింది. అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా తమ నిరసన తెలుపుతామని మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి తెలిపారు. బీఆర్ఎస్ నిరసన పిలుపు నేపథ్యంలో ఎమ్మెల్యేలు, నేతలను పోలీసులు ముందస్తుగా గృహ నిర్బంధం చేస్తున్నారు. మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యేలు మాధవరం కృష్ణారావు, వివేకానంద గౌడ్, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు సహా నేతల ఇండ్ల వద్ద పోలీసులు భారీగా మోహరించారు.
తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం గడుస్తా ఉన్న మనం చూస్తా ఉన్నాం. ప్రజలకు ఇచ్చిన హామీలు పక్కకు పెట్టి ఆరు గ్యారంటీలు తుంగలో తొక్కి ఏడవ గ్యారంటీ అక్రమ అరెస్టులు, నిర్బంధాలు ఈ రకంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది మనం చూస్తా ఉన్నాం. ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా కేసీఆర్ గారి నాయకత్వంలో వారి ప్రభుత్వంలో ఏర్పాటు చేసినటువంటి ట్యాంక్ బండ్ పైన ఏర్పాటు చేసినటువంటి అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడానికి బీఆర్ఎస్ పార్టీ పిలుపునివ్వడంతో అందరం కూడా అక్కడికి వెళ్దామని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోలీసులు అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరినీ అరెస్ట్ చేస్తా ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు నేను అడుగుతా ఉన్నా, ముఖ్యమంత్రి గారు, మీరు ఇది ప్రజాపాలన, ఈ పాలనలో అరెస్టులున్నాయి అని చెప్పారు. మరి ఈరోజు జరుగుతుంది ఏంది? పై అధికారులు మాకేదో చెప్పిండ్రు, పై నాయకులు చెప్పిండ్రు, రేవంత్ రెడ్డి గారు ఇంటి నుంచి డైరెక్షన్ వస్తా ఉంది, శివధర్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, ఇంటెలిజెన్స్ ఐజీ గారు, మేము ఏదైనా చేస్తాం అనుకుంటే మాత్రం భవిష్యత్తులో మీకు ప్రమాదం ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే పక్క రాష్ట్రం చూస్తా ఉన్నాం మనం, ఏ రకంగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు పనిచేస్తే ఈ రోజు ఏ రకమైన పనిష్మెంట్ జరుగుతూ ఉందో చూస్తా ఉన్నాం. దయచేసి రాష్ట్రంలో ఉన్నటువంటి పై అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం కూడా. నిన్న చూసినాం మేము, కౌశిక్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే మేమందరం కూడా పోలీస్ స్టేషన్లో అందరినీ కూడా అరెస్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ సిపి గారు సివి ఆనంద్ గారు సెక్రటరియట్ లో ఉండి రోజంతా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు వ్యవహరిస్తా ఉన్నారు. అది కరెక్ట్ పద్ధతి కాదు. ఎఫ్ఐఆర్లు తయారైతుంది పోలీస్ స్టేషన్లో కావాలి, న్యాయం చట్టం పోలీస్ స్టేషన్లో ఉండాలి, కానీ గాంధీ భవన్లో ఎఫ్ఐఆర్ తయారవుతా ఉన్నాయి.
తాడ్బాండ్ హనుమాన్ దేవాలయంలో గత పదిహేను రోజుల నుండి ప్రతి శనివారం రాత్రి పది గంటలకు గుడి మూసివేయడంపై స్థానిక ప్రజలు తీవ్ర ఆందోళన చేసిన విషయం తెలిసిందే. ప్రతి శనివారం జరిగే కార్యక్రమాలు యథావిధిగా జరుగుతాయని endowment regional joint commissioner Ramakrishna స్పష్టం చేశారు. భక్తుల మనోభావాలు దెబ్బతీయాల్సిన అవసరం ప్రభుత్వానికి లేదని, కొంతమంది వ్యక్తులు చేస్తున్న ప్రచారాన్ని భక్తులు నమ్మకూడదని ఆయన తెలిపారు.
లాస్ట్ శనివారం నాడు సాయంత్రం రాత్రి పది గంటలకు నేనే వచ్చి భజనలో కూడా పాల్గొన్నాను.
యథాస్థితిలో శనివారం నాడు ఈ తాడ్బండ్ ఆంజనేయ స్వామి టెంపుల్ వన్ ఓ క్లాక్ వరకు కంటిన్యూ అవుతుంది. వారు తాత్కాలికంగా పుష్పగిరి స్వామివారు చెప్పిన మాటకి వారు స్వామివారు యావత్ తెలంగాణ దేశంలో కూడా పీఠాధిపతులని ఏం కూడా వాళ్ళు సలహాలు సూచనలు ఇస్తే అందరూ హిందూ ధర్మం పాటించే వాళ్ళందరూ, ధర్మాన్ని నమ్మే వాళ్ళందరూ గురువులుగా భావిస్తాం కాబట్టి వారి మాటని తీసుకొని వారి ఆలోచనని ప్రజల మధ్యలో పెడితే ప్రజలు అది కాదు ఎలా కంటిన్యూ అయింది అలానే అని చెప్తే నా దృష్టికి కూడా వస్తే రాష్ట్రంలో మన ప్రభుత్వం అధికారులైన ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అందరూ కూడా వన్ ఓ క్లాకే కావాలన్నారు. కానీ ఈ మధ్య ఒక నాలుగైదు రోజుల క్రితం నుంచి కొంచెం ఏంటంటే నాకు కూడా ఫోన్స్ వచ్చినాయి, బయటి వాళ్ళు కూడా చెప్పడం ఏంటంటే అరే ఇది మన నైన్ ఓ క్లాకే బంద్ చేస్తురంట కదా, నైన్ థర్టీకే బంద్ చేస్తురంట, వాళ్ళు ఈవో గారు చేస్తున్నారు, ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ బంద్ చేస్తుందని చెప్పడం జరిగింది. ఆ కన్ఫ్యూషన్ దూరం చేయడానికే ఈరోజు ప్రెస్ మీట్. ఎలాంటి బంద్ ఉండదు. శనివారం నాడు గత ఎన్నో సంవత్సరాల నుంచి ఏ విధంగా అయితే ఈ తాడ్బండ్ ఆంజనేయ స్వామి టెంపుల్ రాత్రి ఒంటి గంట వరకు ఎలా ఉండేనో ఇప్పటి నుంచి కూడా అదే మాదిరిగా ఉంటుంది. ఎవరికి ఎలాంటి కన్ఫ్యూషన్ కాదు.
ఒక మెసేజ్ సర్క్యులేట్ అవుతుంది, ఈ తాడ్బండ్ హనుమాన్ టెంపుల్ని ఏదో టెన్ ఓ క్లాక్కి నైట్ క్లోజ్ చేస్తామని, తర్వాత ఇక్కడ భజనలు ఇట్లాంటి టెన్ తర్వాత జరగవని ఒక మెసేజ్ అయితే సర్క్యులేట్ అవుతుంది. లాస్ట్ వీక్ కూడా, లాస్ట్ సాటర్డే కూడా కొంతమంది మన సిటీ నుంచి చాలా చోట్ల నుంచి రావటం జరిగింది. ఇక్కడికి టెంపుల్ దగ్గరికి వచ్చి ఇది క్లోజ్ చేస్తారు అది అని చెప్పి కొంతసేపు వాళ్ళు డిస్కషన్ చేయటం జరిగింది. నేను కూడా అటెండ్ అయిన ఆ రోజు, నేను మా ఇన్స్పెక్టర్ గారు, తర్వాత ఈఓ గారు అందరూ కూడా అటెండ్ అయ్యి వాళ్ళు చెప్పింది ఏంటంటే ఏదో టెన్ ఓ క్లాక్ నుంచి ఇప్పటి నుంచి క్లోజ్ చేస్తారని వాళ్ళు చేయటం జరిగింది. అదే రోజు ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడికి రావటం జరిగింది. వారికి కూడా చెప్పడం జరిగింది క్లియర్ కూడా, అట్లాంటిది ఏం లేదు, సరే ఏదో ఒక డిస్కషన్ వచ్చింది, అయితే ఇప్పుడైతే అట్లాంటిది ఏం లేదని చెప్పడం జరిగింది. ఈరోజు కూడా ఈ మీటింగు ఈ యొక్క మీటింగ్ సందర్భంలో కూడా స్పష్టంగా మన జాయింట్ కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఆనవాయితీ ఏదైతే ప్రాక్టీస్ ఉందో యథావిధంగా వన్ ఓ క్లాక్ వరకు సాటర్డే టెంపుల్ తెరిచే ఉంటుంది.
రాజ్యాంగ ఫలాలు నిమ్న జాతులకు అందినప్పుడే బాబాసాహెబ్ అంబేద్కర్కు నిజమైన నివాళి అని తెలంగాణ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రచార కార్యదర్శి జె దశరథ్ అన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అంబర్పేట్ చౌరస్తాలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దశరథ్ ముఖ్య అతిథిగా హాజరై విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
రాజ్యాంగానే మారుస్తామన్న వాళ్ళంతా ఇంట్లో పండుకున్న పరిస్థితి అయిపోయింది. కాబట్టి రాజ్యాంగాన్ని అందరు గౌరవించాలి. ఎందుకంటే రాజ్యాంగం లేనిది బడుగు బలైన వర్గాలకు పదవులు కానీ రిజర్వేషన్ కానీ ఏదైనా కూడా ఉద్యోగ పరంగా రాజకీయ పరంగా వచ్చిన ఘనత మన అంబేద్కర్ గారి వల్లనే వచ్చిందని అది అందరికీ తెలుసు. కాబట్టి ఇంకోటి, ఓటు హక్కును వినియోగించుకునేది కూడా అంబేద్కర్ దాని మన ప్రియాంబుల్లో పొందుపరిచారు, ఇండియన్ కాన్స్టిట్యూషన్ లో పొందుపరిచారు. ఓటు హక్కు అనేది ఎంత విలువైనదో అంబేద్కర్ ఎంత బాగా చెప్పాడో అది అందరూ కనుక్కోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మనం అందరము దళితులం అని అంటున్నారు. దళితులకే నాయకుడు కాదైనా అన్ని వర్గాల నిమ్న వర్గాలు అన్ని వర్గాల నాయకులకు కూడా ఈరోజు రాజకీయ రాజకీయ భిక్ష పెట్టింది మన అంబేద్కర్ గారు అని చెప్పి సభాముఖంగా నేను అందరికీ విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
దీపక్ కుమార్ గారు, మరి తెలుగుదేశం పార్టీ నాయకులు కిరణ్ గారు, భానుప్రకాష్ గారు, ఇక్కడికి ఇచ్చేసినటువంటి మిగతా మిత్రులందరికీ నేను ఈ యొక్క వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ గారు చేసినటువంటి గొప్ప పనులు, ముఖ్యంగా ఒక వర్గానికి కాకుండా దళితులందరికీ, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు, మైనార్టీలతో పాటు అన్ని వర్గాల ప్రజలు ఒక అంబేద్కర్ చేసినటువంటి కార్యక్రమాలను చూసుకొని ఈరోజు ప్రతి ఒక్కరూ ఆ యొక్క బాటలో నడవాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
అంబేద్కర్ గారు చేసినటువంటి సేవలు, విశేష కృషి నిమ్న జాతుల కోసం. ఈ రోజు కొన్ని పార్టీలు మరి అణగారిన వర్గాలలో అణగదొక్కే విధంగా ఈ రోజు పార్టీలు వ్యవహరిస్తా ఉన్నాయి. రాజ్యాంగాన్ని మార్చాలని కొంతమంది కుట్ర పన్నుతా ఉన్నారు. ఈ రోజు మనం చూసాం, మరి ఈ రోజు కొంతమంది రాజకీయ కుట్రాల వల్ల ఈ రోజు దళితులను విచ్ఛిన్నం చేసి రాజకీయ పబ్బం గడుపుతున్నారు. ఈ రోజు మరి డివైడ్ అండ్ రూల్ పాలసీ ద్వారా మరి ఇక్కడ ఉన్నటువంటి దళితులందరూ ఏకమైతే రాజ్యాధికారం మరి దళితులకు వస్తుందని చెప్పేసి అంబేద్కర్ ఆశించినటువంటి ఏ ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలను తుంగలో తొక్కుతూ మరి ఈ రోజు పార్టీలు వ్యవహరిస్తున్నాయి. మరి ఈ రోజు ప్రపంచ వ్యాప్తంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ ఒక మతానికి కాదు, ఏదో ఒక కులానికి కాదు, ఏ ఒక వర్గానికి కాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్ని వర్గాలకు సంబంధించిన వారు. మరి దీన్ని జీర్ణించుకోలేక కొంతమంది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని ఒకే వర్గానికి, ఒకే కులానికి పరిమితం చేయడం జరుగుతుంది. ఈ రోజు మనువాద వ్యవస్థ భారతదేశంలో మరి ఈ యొక్క నిమ్న జాతుల పైన ఏదైతే కుల వివక్ష ఉందో ఆ వివక్షను రూపుమాపాలని చెప్పేసి మేము ప్రయత్నం చేస్తుంటే మరి మనువాద పార్టీలు ఏవైతే ఉన్నాయో మా మీదనే పెత్తనం చలాయిస్తూ దాడులు, దౌర్జన్యాలు, మనీ మాఫియా, మీడియా ద్వారా మరి ఈ రోజు మా మీద అనేక రకాలైనటువంటి హింసలు చేస్తున్నారు.
గ్రేటర్ హైదరాబాద్లో మరో ఫంక్షన్ హాల్ను కూల్చివేసింది హైడ్రా. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని యాప్రాల్ నాగిరెడ్డికుంట చెరువు దగ్గర డిఎన్ఆర్ ఫంక్షన్ హాల్ను కూల్చేశారు హైడ్రా అధికారులు. ప్రభుత్వ స్థలంలో నాలాపై అక్రమంగా ఫంక్షన్ హాల్ నిర్మించినట్లు గుర్తించిన హైడ్రా అధికారులు జేసీబీ సహాయంతో ఫంక్షన్ హాల్ ప్రహారీ గోడతో పాటు ఫంక్షన్ హాల్ను నేలమట్టం చేస్తున్నారు. సర్వే నెంబర్ పద్నాలుగులో ఉన్న ప్రభుత్వ స్థలాన్ని సైతం కబ్జా చేసి నిర్మాణం చేపట్టినట్లు అధికారులు తెలిపారు. సర్వే నెంబర్ పద్నాలుగులో ఉన్న ప్రభుత్వ స్థలాన్ని సర్వే నెంబర్ ఇరవై ఐదులో ఉన్న ప్రైవేటు స్థలంగా చిత్రీకరించేందుకు ప్రయత్నించినట్లు తెలుస్తుంది.
అతి తక్కువ రోజుల్లో నిత్యావసర వస్తువులు వినియోగదారులకు అందిస్తూ పేరు పొందిన లులు మాల్ చేపల మాంసం ఉత్పత్తులను కూడా తక్కువ ధరల్లో అందించేందుకు సీ ఫుడ్ ఫస్ట్ను ప్రారంభించింది. ఈ కార్యక్రమాన్ని Telangana fishers department additional director Muralikrishna ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. తక్కువ కాలంలో ప్రజాదరణ పొందిన లులు మాల్ ఉత్తమ సేవలు అందించాలని ఆయన తెలిపారు. సీ ఫుడ్స్తో పాటు అన్ని రకాల మాంసం ఉత్పత్తులు మార్కెట్ కంటే తక్కువ ధరలకు అందిస్తున్నామన్నారు.
Very happy to see such a very happy to be here for such a good festival. Because Hyderabad is a cosmopolitan city. So many different cultures, so many types of people, so many languages, but also food culture also. People taste the same different types of food.
Patancheru నియోజకవర్గం రామచంద్రపురంలో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ను హీరోయిన్ శ్రీలీల జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ ప్రాంత ప్రజలకు అందుబాటు ధరలో మంచి క్వాలిటీతో వస్త్రాలు అందివ్వడం చాలా గొప్ప విషయమని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడం తన అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ఈ సంస్థ యాజమాన్యానికి, డైరెక్టర్లకు శుభాకాంక్షలు తెలిపారు.
చాలా చాలా సంతోషంగా ఉంది. ఆ, ఇవాళ opening the thirty seventh store South India Shopping మాల్లో. అండ్ ఈసారి I think varieties of collections అయినా, ఇప్పుడు వచ్చే పండుగలకైనా వెరీ వెరీ గుడ్. నమస్కారం. South India Shopping Mall thirty seventh store open చేస్తున్నాం. అండ్ మనకున్న మన ట్విన్ స్టేట్స్లో మాక్సిమం నంబర్ ఆఫ్ స్టోర్స్ ఉంది it's South India. So I'm wishing them all the very best yet again. త్వరలో సౌత్ ఇండియా నుంచి పాన్ ఇండియా షాపింగ్ మాల్ అయిపోండి. Thank you, thank you so much. అలాగే ఇప్పుడు వచ్చే పండుగలకైనా, ఫెస్టివల్స్, క్రిస్మస్ పండుగ, న్యూ ఇయర్స్, మళ్ళీ తర్వాత మన ఉగాది, ఇంకా వరుసగా పండుగ. ఇప్పుడే కలెక్షన్ స్టాక్ చేసుకొని పెట్టుకోవడం బెటర్, ఎందుకంటే వరుసగా ఆఫర్స్ కూడా ఉన్నాయి and lakhs varieties of options అదే. సో అందరు రండి, కొత్త స్టోర్ చాలా బాగుంది. ఫ్యామిలీ తోటి, ఫ్రెండ్స్ తోటి అందరు వచ్చి షాపింగ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.